జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు. సాధిస్తాం, సాధిస్తాం బాబు ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం బాబు జగజీవన్ ఆశయాలను. జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు.
మీడియా కవరేజ్
మీరు మీరే పట్టుకోండి
భాస్కర్ గారు చూడయ్యో, భాస్కర్ గారు
అన్నా, వస్తాను.
జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు. సాధిస్తాం, సాధిస్తాం బాబు. జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జగజ్జీవనరావు. సాధిస్తాం, సాధిస్తాం బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలను. జోహార్ బాబు జగజ్జీవనరావు, జోహార్ బాబు జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
జోహార్, జోహార్, జోహార్.
సాధిస్తాం, సాధిస్తాం బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
స్వతంత్ర సమరయోధుడు, దళిత బడుగు బలహీనాల ఆశాజ్యోతి, అలాగే మరి సుదీర్ఘంగా పార్లమెంట్లో ఒక పార్లమెంట్లుగా ప్రపంచ చరిత్ర లిఖించబడినటువంటి వ్యక్తి, అలాగే మరి మంత్రి పదవుల్లో కూడా ప్రపంచ చరిత్రను తిరగరాసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బాబు బాబాసాహెబ్ జగజీవన్ రావు గురించి మరి తెలియనటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క శాఖకి వన్ని తెచ్చినటువంటి నాయకుడు బాబా బాబు జగజీవన్ రావు గారు. బాబు జగజీవన్ రావు గారు చేసినటువంటి సేవలు, ఎందుకంటే సమ సమాజ స్థాపనే ధ్యేయంగా ముందుకు వెళ్ళినటువంటి జగజీవన్ రావు గారు. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మరి బాబు జగజీవన్ రావు గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని, అలాగే మరి బా జగజీవన్ రావు గారి స్మృతివనం కూడా మరి ఈ ప్రభుత్వం కొనసాగించాలని, ఎందుకంటే మరి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మరి బాబు జగజీవన్ రావు గారి స్మృతివనం ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేశారు. కాబట్టి మేము కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మరి కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక లేఖ ద్వారా మా సందేశాన్ని పంపిస్తున్నాం. భారతరత్న బాబు జగజీవన్ రావు గారు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
రావు గారి వర్ధంతిని తెలుగుదేశం పార్టీ తరఫున ఘనంగా జరుపుకోవటం మా అందరికీ చాలా ఆనందదాయకం. దళిత ముద్దుబిడ్డ బాబు జగజ్జీవనరావు గారు ఉప ముఖ్యమంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, అలానే రక్షణ శాఖని నిర్వహిస్తూ ఆయన ఏ పదవి చేసినా పదవికి వన్నె తెచ్చిన పరిస్థితులు ఆయన దేశానికి గర్వకారణంగా ఒక దళిత ముద్దు ముద్దుబిడ్డ అలాంటి పదవులు చేసిన పరిస్థితి జరిగింది. ఆయన ఏ శాఖలో ఉన్నా కానీ దళితుల కోసమనే కాదు, దేశం ఎలా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని ఆలోచించి ప్రతి ఒక్క శాఖను కూడా ఆయన ఉత్తేజపరుస్తూ ఆ శాఖల వారికి తగు సూచనలు ఇస్తూ ఈరోజు ఇంత ఘనమైన పరిస్థితి తీసుకురావడానికి ఆయన కారణమయ్యారు. కనుక తెలుగుదేశం పార్టీ తరఫున మేము మా బాబు గారికి విన్నవించుకునేది ఏంటంటే, బాబు జగజ్జీవనరావు గారికి భారతరత్న ఇప్పించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ వారిని ఈ సందర్భంగా కోరటం జరుగుతూ ఉంది.